చింతగింజల్ని చూడగానే నా చిన్నతనం అయితే నాకు గుర్తొచ్చేసిందండి. మరి మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోలో చింతగింజలతో ఎలాంటి ఆటలు ఆడుకోవచ్చు అని చెప్పేసి మేము చూపిస్తున్నామండి. ఎక్కడ స్కిప్ చేయకండి, video ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలందరూ మొబైల్ చూడడము, ట్యాబ్స్ చూడడము, లేకపోతే ల్యాప్టాప్స్ చూడడము, games ఆడడము, ఇలానే అంటే video games, మొబైల్లో games ఆడడం ఇలానే గడిపేస్తున్నారు. కానీ ఈ చింతగింజలతో ఆటలు ఆడుకుంటే ఎంత బాగుంటుందో వాళ్ళకి video చూపించండి, నేర్పించండి. చింతగింజలతో ఆటలు ఆడినప్పుడు మనకి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. మనం గట్టిగా ఊదుతామన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది, ఊదినప్పుడు మనకు బ్రీత్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. సో వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఊరికే బయట ఆడితే కూడా బాగోదు కదా, పిల్లలు అలసిపోతారు, ట్యాన్ అయిపోతారు. సో ఇంట్లో కూడా ఇలాంటి ఆటలు నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఎక్సైట్ అవుతూ ఉంటారు, ఎడ్యుకేట్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు గేమ్ 1 ఏంటంటే ఫస్ట్ సర్కిల్ వేశారు, అందులో చింతగింజల్ని పోసారు. తర్వాత ఏంటంటే ఆ చింతగింజల్ని గట్టిగా ఊదుతారు. ఇప్పుడు ఏ చింతగింజలు అయితే బయటికి వస్తాయో వాటిని పక్కన పెట్టేస్తారు. ఏ చింతగింజలు అయితే బయటికి రాకుండా లోపల ఉంటాయో అవి ఒక్కొక్కటి తీస్తూ ఉంటారు. ఒకదాన్ని ఒకటి తీస్తున్నప్పుడు ఒకటి టచ్ అయిందనుకోండి, అవుట్ అనమాట. అట్లా ఎవరైతే తీస్తారో, ఎక్కువ తీస్తారో వాళ్ళు విన్. మా చిన్న చూసేయండి, గట్టిగా ఊదేసింది, గింజలన్నీ ఎక్కువగా బయటకు వచ్చేసాయి. సో ఇలా వాళ్ళు ఇట్లా గట్టిగా ఊదినప్పుడు బ్రీతింగ్ అనేది ఎక్కువ ఇట్లా గట్టిగా ఇస్తారనమాట. సో లంగ్స్కి ఎక్సర్సైజ్ అవుతుంది కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుంది వాళ్ళది. వాళ్ళు చాలా ఇష్టంగా ఆడుకుంటున్నారండి. మీకు ఈ వీడియోలో చూస్తే మీకు కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ 2 ఏంటంటే, ఈ గేమ్లో ఫస్ట్ ఊదుతారు. ఊదినప్పుడు ఆ సర్కిల్ లోపల గింజలు, సర్కిల్ బయటవి కాకుండా సర్కిల్ లోపల గింజలు ఉంటాయి. ఆ సర్కిల్ లోపల గింజలు ఒకదాని మిడిల్లో ఒకదాన్ని ఒక లైన్ కొట్టేసి, ఒక లైన్ అనేది కొట్టేసి ఈ యొక్క చింతగింజతో ఇంకొక చింతగింజని కొట్టాలన్నమాట. అదే మనం గోళీలాటలో ఇలా కొడతాం చూడండి, అలాగా ఎవరైతే ఎక్కువ కొడతారో వాళ్ళు విన్. మా చిన్న పాప ఫస్ట్ దానికి దాన్ని కొట్టలేదు, అది తప్పు కొట్టేసింది, అయిపోయింది, దానికి ఏం రాలేదు. ఇప్పుడు నెక్స్ట్ పెద్దది, పెద్దదానికి కూడా సరిగా ఊదలేకపోయింది, దానికి ఒకటో రెండో వచ్చేసాయి అంతే. అది విషయం. ఇలాంటి ఆటలు ఆడుతున్నప్పుడు వాళ్ళకు లాజికల్ థింకింగ్ కూడా చాలా పెరుగుతుందండి. వాళ్ళకు సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అంటే నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోవాలి ఏంటి, అలా కూడా వాళ్ళ థింకింగ్ పవర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. అందుకే నేను ఎక్కువగా ఇలాంటి చిన్ననాటి ఆటలు ఆడిపించడానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను.
చూస్తున్నారు కదా మీరు కూడా, ఒక గింజ చింత. ఇప్పుడు గేమ్ 3. గేమ్ 3లో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఊదుతారనమాట. ఆ సర్కిల్ బయట ఉండే చింతగింజల్ని వాళ్ళు తీసుకుంటారు. అంటే సర్కిల్ లోపల కాకుండా సర్కిల్ బయట ఏ చింతగింజలు వస్తాయో. మా పెద్దది చూడండి ఊదింది, దానికి ఏం రాలేదు. నెక్స్ట్ చిన్నది, ఓ దీనికి బాగానే వచ్చాయండి. ఇప్పుడు సర్కిల్ బయట ఉన్న చింతగింజలన్నీ తీసుకుంటుంది. సో ఇది థర్డ్ గేమ్ అనమాట. చూసారా, అన్ని కొన్ని చింతగింజలతో ఎంతసేపు ఆడుకోవచ్చు, ఎంత బాగా ఆడుకోవచ్చు. ఇలాంటివి నేర్పించండి మీ పిల్లలకి కూడా, ఇలాంటి వీడియోస్ చూపించండి. ఎందుకంటే ఇవి మన చిన్ననాటివి, మనల్ని మన చిన్ననాటిని మనకు గుర్తు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గేమ్ నెంబర్ 4. ఇప్పుడు ఒక బౌల్లో చింతగింజలు అన్నీ వేశారు. వేసి అందులో మనకు ఇలా గోళీలు అన్నీ దొరుకుతాయండి బయట, వాటిని అందులో మొత్తం కలిపేస్తారనమాట. కలిపేసేసి కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకొని టైమర్ ఆన్ చేసుకుంటారనమాట. అంటే 30 సెకండ్స్, 20 సెకండ్స్, లేకపోతే 60 సెకండ్స్ అలా టైమర్ ఆన్ చేసుకొని ఎవరైతే ఆ టైంలో ఎక్కువ గోళీలు తీస్తారో వాళ్ళు విన్ అనమాట. ఇప్పుడు మా పెద్దది మొత్తం అన్ని గోళీలు తీసి అందులో కప్పెట్టేస్తుంది కనిపించకుండా. మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు గేమ్ స్టార్ట్ అవబోతుందండి, రెడీగా ఉండండి. వీళ్ళు గేమ్ ఎలా ఆడారో మీరు చూడడానికి. ఇప్పుడు కళ్ళు మూసుకుంటారు చూడండి. కళ్ళు మూసుకొని టైమర్ ఆన్ చేస్తారు. టైమర్ ఆన్ చేసేసి దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎలా ఆడాలని చెప్పేసి. మా చిన్నది స్టార్ట్ చేసింది గేమ్, తీస్తుంది ఒక్కొక్కటి. చూస్తున్నారు కదా మీరు, గోళీలు తీసి వాళ్ళ అక్కకి ఇస్తుంది అనమాట. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందండి ఇలా games పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటే, చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటారనమాట. చూసారు కదా ఎన్ని తీసిందో. కౌంట్ చేస్తుందండి. 6 7 8 9 10 11 12 13, మొత్తం 14 వచ్చాయండి. 14 తీసింది ఇది. నెక్స్ట్ పెద్దదాని వంతు అనమాట. అది కళ్ళు మూసుకొని టైం పెట్టుకున్నారు, ఎంత టైం నేను కూడా చూడలేదు. 14 తీసింది. ఇప్పుడు పెద్దదాని వంతు. పెద్దమ్మాయి కూడా ఇప్పుడు కళ్ళు మూసుకొని గోళీలు తీస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో. చూడండి వాళ్ళు ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారో. అంటే ఆ గోళీలను తడుముతున్నప్పుడు వాళ్ళ చేతులకు కూడా ఇట్లా ప్రాక్టీస్ అవుతుంది అనమాట. అంటే ఆ టచింగ్ సెన్స్ అనేది కూడా పెరుగుతుంది. సో ఇలాంటి games వాళ్ళకు ఆడిపించినప్పుడు ఏమవుతుందంటే touching sense, sense of organs కూడా ఎక్కువగా పనిచేస్తాయి అన్నమాట. పిల్లల్ని యాక్టివ్ చేయాలి అంటే ఇలాంటి games ఆడిపియాలండి.
నా ఉద్దేశం అంతా ఒక్కటే, మన కల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, మన చిన్నతనాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి, మన పిల్లలతో పంచుకోవాలి. మెయిన్గా దానికోసం ఈ video చేశానండి నేను. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే, మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. సమ్మర్లో ఇలాంటి games నేను చాలానే చేస్తానండి. ఇది పార్ట్ 1. నెక్స్ట్ సిరీస్కి రెడీగా ఉండండి. Thank you.